ప్రముఖ కవి చల్లగాలి బాబురావుగారు రచించిన 'నువ్వు నువ్వులా వెలగాలి' అనే కవితా సంపుటికి 'మనల్ని మనం సంస్కరించుకునే మంచి కవిత్వం' పేరుతో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ తెలుగు శాఖ పూర్వ అధ్యక్షులు, ప్రొఫెసర్ దార్ల వెంకటేశ్వరరావు రాసిన ముందుమాటను ఆర్టిఫీషియల్ ఇంటిలిజెన్స్ని మీకు చదివి వినిపిస్తున్నాను. ప్రముఖ కవి చల్లగాలి బాబురావుగారు ఒకరోజు ఫోన్ చేసి తన కవితా సంపుటిని ప్రచురించుకుంటున్నానని, ముందుమాట రాస్తారా అని ఎంతో సూటిగా అడిగారు. ఆ పేరు ఎక్కడో చదివిన గుర్తు అనిపించింది. తాను చెన్నైలో ఉంటానని చెప్పారు. అయితే, నాకున్న బిజీ షెడ్యూల్ వల్ల ముందుమాటలంటే భయమేస్తుంది. వీటి వల్ల నా వ్యక్తిగత పరిశోధన అంతా కూడా పక్కకు వెళ్ళిపోతుంది. నాకు ఉండే క్లాసులు, నా దగ్గర జరిగే పరిశోధకులకు సమయం కేటాయించటం, అప్పుడప్పుడు తప్పనిసరిగా పాల్గొనవలసిన సదస్సులు, కాన్ఫిడెన్సియల్ వర్క్స్ ఇలా రకరకాల బిజీ షెడ్యూలు వల్ల కొంచెం ముందు మాటలు రాయడానికి ఒప్పుకోవడం లేదని చెప్పి, అయినా, ఆ పోయమ్స్ చూడాలి. ఒకసారి పంపించండి. చూస్తాను అన్నాను. సాఫ్ట్ కాపీ పంపించారు. రెండు మూడుసార్లు కాస్త చూడమని మెసేజెస్ కూడా పెట్టారు. ఈ కవితా సంపుటిలో సుమారు 47 వచన కవితలున్నాయి. ప్రతి కవితా తన హృదయాన్ని ఎంతో తీవ్రంగా కలచివేసినప్పుడు రాసిన కవిత్వంలానే అనిపించింది. ఆ కవితలు చదువుతుంటే ఈ భారతీయ సమాజంలో కులం తీసుకొచ్చిన అవమానాలను భారంగా మోస్తున్న కవిత్వమేనని తెలిసింది. వినోదాలు, నినాదాలు ఈ కవిత్వంలో లేవు. ఉబుసుపోక ఈ కవిత్వం రాయలేదనిపించింది. తాను కుటుంబాన్ని ఎంతగా ప్రేమించగలడో, సమాజాన్ని ప్రగతిపథంలో పయనించేవాళ్లనూ అంతే ప్రేమించగల కవి అనిపించింది. కోనసీమ ప్రకృతి అందాలకు పెట్టిన పేరు. అది బయటకు కనిపించేది మాత్రమే. కనిపించని కుల రాక్షసి కూడా అక్కడ ఉంది. దాన్ని ప్రత్యక్షంగా అనుభవించిన వాళ్ళకి మాత్రమే అది తెలుస్తుంది. ఆ మధ్య, ఆంధ్రప్రదేశ్ జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా తూర్పుగోదావరి జిల్లాలో కోనసీమ ప్రాంతాన్ని ఒక జిల్లాగా ఏర్పాటు చేశారు. దానికి డాక్టర్ బి. ఆర్. అంబేద్కర్ జిల్లాగా నామకరణం చేయాలని భావించారు. అప్పుడు అందమైన కోనసీమలో కులాధిపత్యం ఎంత అందవికారంగా నాట్యమాడిందో బహిర్గతమయింది. ఆ సందర్భంగా కోనసీమకు అంబేద్కర్ జిల్లాగా నామకరణం చేయడాన్ని సమర్థిస్తూ 'నీలిగగనతల పతాకం ఇది' అంటూ ఒక శక్తివంతమైన కవిత రాశారు బాబూరావు గారు. దీనిలో ఇలా అంటారు. అంబేద్కర్ అంటే విజ్ఞాన శిఖరమై, మెరిసే వెలుగు కిరణంగా, అజ్ఞానపు మదాంధుల గుండెల్లో అసమానతల్ని రూపుమాపాలన్న నీలి గగనతల పతాకంరా అంటూ రాసిన ఈ కవితా పాదాల్లోని శక్తి ఏమిటో, ఆ ప్రాంతం నుండే వచ్చిన వాడిని కావడంతోనేమో, నాకు ఆ కవిత ఎంతో అనుభవాత్మకంగా అనిపించింది.
అయితే, కులం అనేక అంతరాల దొంతరల్ని కలిగి ఉంటుంది. అది కులానికున్న స్వభావం. ఒకే కులంలో కూడా ఆధిపత్యాన్ని చలాయించగలదు. అంత భావజాలాన్ని ఆధారంగా చేసుకుని కవిత్వం రాసిన ఈ కవి కూడా తన తండ్రిలోని త్యాగశీలతను గుర్తిస్తూ, మా అందరి జీవితాల్లో వెలుగు నిండాలని ఆశించిన వెన్నెల కెరటం నీవు అని తన తండ్రిని, జీసస్ ప్రేమను నింపుకున్న తన తండ్రిని స్మరిస్తూ కవిత్వం అయ్యారు. అంతలోనే ఎందరికో స్ఫూర్తి ప్రదాత అయిన మన భారత రాష్ట్రపతి డాక్టర్ APJ Abdul Kalam గురించి కవిత్వమవుతూ, కలలో నేపథ్యంలోంచి కొత్త పాటలు నేర్చుకోమని, నిరుత్సాహమే లేని నిత్య స్రవంతిలా ప్రవహిస్తూ, ఉత్సాహం ఊపిరిగా ఉన్న యువతకు స్ఫూర్తి ప్రదాతయై, విశ్వం విశ్వసించిన అపూర్వ కళాతేజమై అనే స్ఫూర్తితో ఈ కవితా సంపుటి మొదలవుతుంది. తర్వాత కొన్ని కవితలు మనసుకు సంబంధించినవి, మనిషి వ్యక్తిత్వాన్ని ప్రశ్నించేవి ఉన్నాయి. చిరునవ్వు ఒక సంతకం లాగా నాతో నిత్యం కరచాలనం చేస్తుంది. చిరునవ్వు అనంతాకాశమైనట్లు నాకొక ధైర్య కవచాన్ని అందిస్తుంది. చిరునవ్వు ఒక స్వప్నంలాగా మళ్లీ మళ్లీ నన్ను వెంబడిస్తున్నట్లుగా అనిపించే ఒక చిరునవ్వు గురించి వర్ణిస్తారు కవి. ఇలా మానవ సంబంధాల్లో మన ప్రవర్తన ఎలా ఉండాలో చెప్పే కవితలు దీనిలో అనేకం ఉన్నాయి. ఆ తర్వాత దేశవ్యాప్తంగా జరుగుతున్న దళిత, బహుజనులపై జరుగుతున్న దాడుల నేపథ్యంతో వర్ణించిన కవితలు కనిపిస్తాయి. కొన్నాళ్ల క్రితం కాశ్మీర్కు చెందిన 8 ఏళ్ల బాలికపై అత్యాచారం చేసి దారుణంగా చంపేశారు. ఆ సంఘటనపై దేశవ్యాప్తంగా ఎన్నో ఆందోళన జరిగాయి. దానికి స్పందిస్తూ రాసిన కవితలో, చారికలు కట్టిన కన్నీరును చూసి, నింగిలో అంగలార్చిన నక్షత్రాలన్నీ వెలుతురు కోల్పోయిన నల్లమేఘపు చీకట్లా కన్నీటిని ధారలా వర్షించాయి సింగిల్ కొటేషన్ అని ప్రకృతి కూడా విలపించినా, మనుషులు మాత్రం స్పందించలేదనేది ఒక భావచిత్రంలా అభివ్యక్తీకరించిన తీరు కవి ప్రతిభకు, భావుకతకు నిదర్శనం. అంటరాని తనాన్ని అస్తిత్వంగా చేసి, మీరు మలినం చేసి వదిలిన మా వాడల్లోకి, పల్లెల్లోకి ఏ గోవిందుడొస్తేనేం, ఏ రామ పాదుకల్ని తెస్తేనేం, శాప విమోచన లేనప్పుడు అంటూ రాసిన 'నమ్మకాల పునాదుల్ని నిర్మించలేనప్పుడు' అనే కవితలో భారతీయ సమాజంలో కులం, మతం వల్ల ఏర్పడే ప్రమాదాలను, దళితుల అస్తిత్వం పట్ల భారతీయ సామాజిక నిర్మాణంలో ఉన్న వివక్షను, మత ప్రభావాన్ని, విముక్తి మార్గాల గురించి తీవ్రంగా చర్చించాలంటున్నారు కవి. దళితుల విముక్తి కేవలం ఆధ్యాత్మిక మార్పు మాత్రమే కాదు, ఇది సామాజిక సమానత్వం, ఆర్థిక స్వాతంత్ర్యం, మానవ హక్కుల సాధనకు అవసరమైన పరిణామం. దళితులకు సమాజంలో ప్రస్తుతం ఉన్న అస్తిత్వం ఎగ్జిస్టెన్స్ నేటికీ కొనసాగే అంటరానితనం, కుల వివక్ష కాస్ట్ డిస్క్రిమినేషన్ లను తెలియజేస్తుంది.
దీని ద్వారా దళితులు నిత్యం సమాజంలో ఆత్మగౌరవ హననానికి (ఇరోషన్ ఆఫ్ డిగ్నటీ) గురవుతున్నారు. దీనికి ప్రధాన కారణం హిందూ మతం చేసిన స్థిరీకృత వివక్ష (ఇన్స్టిట్యూషనలైజ్డ్ డిస్క్రిమినేషన్). కేవలం దళిత గోవిందం పెట్టడం ద్వారానో, దేవాలయాలకు దేవాలయంలో ప్రవేశార్హత కల్పించడం ద్వారానో మాత్రమే దళితులకు విముక్తి లభించదు. ధార్మిక శాపగ్రస్తత (థియలాజికల్ కర్స్) ను తొలగించలేనప్పుడు దళిత గోవిందం దళితులకు ఎలా ఉపయోగపడుతుంది? దళితులు సమాజంలో తమ స్థానాన్ని ప్రశ్నించుకునే మానసిక సంఘర్షణను ఈ కవితలో తరువాత వివిధ పాదాలలో శక్తివంతంగా వ్యక్తీకరించారు కవి. మా పల్లెల్లోకి అనడం ద్వారానే దళితులు భౌతికంగా, సాంస్కృతికంగా సమాజం నుండి ఎలా వేరు చేయబడ్డారో చెప్తున్నారు కవి. సామాజిక చైతన్యం (సోషల్ అవేర్నెస్) కలిగిస్తూ కవిత అంతా మొత్తం భారతీయ సమాజాన్ని ప్రశ్నించే శైలిలో కొనసాగింది. దళితుల విముక్తి కోసం చైతన్యాన్ని పెంపొందించేందుకు ప్రయత్నిస్తుంది. సమానత్వ సాధన (అచీవ్మెంట్ ఆఫ్ ఈక్వాలిటీ) అనేది ఏ గోవిందుడొస్తేనేం? అనే ప్రశ్నతో మొదలు పెట్టి దళిత విముక్తికి అవసరమైన సామాజిక, ఆర్థిక, రాజకీయ మార్పులను ప్రవేశపెట్టడం ద్వారా మాత్రమే దళితులకు ఒక విమోచన మార్గం (పాత్ టు ఎమాన్సిపేషన్) సాధించుకోగలుగుతారని చెప్తున్నారు కవి. భారతీయ సమాజంలో దళితుల అస్తిత్వాన్ని తెలుసుకోవాలంటే సంప్రదాయ బంధనం (ట్రెడిషనల్ బొండేజ్), వ్యవస్థాపిత వివక్ష (ఇన్స్టిట్యూషనలైజ్డ్ డిస్క్రిమినేషన్), మానవ హక్కుల ఉల్లంఘన (హ్యూమన్ రైట్స్ వయలేషన్), దళితులను ఆర్థిక వనరుల నుండి దూరంగా ఉంచబడిన ఆర్థిక మార్జినలైజేషన్ (ఎకనామిక్ మార్జినలైజేషన్) తెలుసుకోవాలి. ఇవన్నీ రగుల్కొల్పే ఆత్మగౌరవ చైతన్యంతో (సెల్ఫ్ రెస్పెక్ట్ అవేర్నెస్) ఈ కవిత కొనసాగింది. నిరంత ప్రశ్న అనే కవిత కూడా ఇలాంటిదే. ఈ కవితా సంపుటికి పెట్టిన 'నువ్వు నువ్వులా వెలగాలి' పేరుతో కూడా ఒక కవిత ఉంది. ఇదొక వ్యక్తిత్వ నిర్మాణాన్ని, దాని ద్వారా తన అస్తిత్వంతో పాటు తన చుట్టూ ఉండే వాళ్ళను ఎలా ఉండాలని కోరుకుంటున్నారో మనసుని ఎక్సరే తీసి చూపుతుంది. ఎక్కడైనా సరే మనల్ని మనమే గొప్పగా ప్రేమించుకోవాలి. నిన్ను నువ్వే తెలుసుకుని, నీ అంతరంగంతోనే ముందుగా సజీవంగా మాట్లాడ్డం నేర్చుకోవాలి అనడం ద్వారా మనం ఎటువంటి వాళ్ళమో మనకు మనమే గుర్తించుకోగలిగినప్పుడు నిజమైన న్యాయనిర్ణతలం మనమే అవుతామంటున్నారు కవి. దీన్నే 'అంతరంగంతోనే సజీవంగా మాట్లాడ్డం' అనేది మనమెటువంటి వాళ్ళమో మనకే తెలిసిపోతుంది. కవిత్వం మనిషిని నిష్కల్మషంగా మార్చగలగాలి. అది ఎలాగో ఈ కవిత చెప్తుంది. వ్యక్తిత్వ నిర్మాణంలోని వివిధ దశలు ఈ కవితలో కనిపిస్తాయి. కల్మషపు ఇగో మనలోని అసమానతల సృష్టికి కారణం. ఎప్పుడైతే మనం ఇగోని మనం జయించగలిగామో, మన మాటలు ఎప్పుడూ నవ్యనవనీతంగా ఉంటాయి. ఈ కవిత గొప్ప సౌందర్యాత్మక భావనతో వెలువడింది. కవిని ప్రవక్త అని ఎందుకంటారో ఈ కవిత చదివితే తెలుస్తుంది. దీనిలో ఇలా అంటారు కవి. నీ పలుకులు పండిన పల్లవులై జీవిత చరణాల్ని నడిపించే రాగాలవ్వాలి. నీ హృదయ ద్వారాల్ని తెరచి పరిమళపు సువాసనల్ని ప్రేమతో ఆహ్వానించాలి. నీ మాటలో భేదాల పగుళ్ళు లేకుండా స్వచ్ఛమైన నవజీవన తంత్రుల్ని మీటాలి. మనిషి భౌతికమైన అందం కంటే మానసికమైన పరిశుభ్రత, స్వచ్ఛతల వల్లనే నిజమైన సౌందర్యంతో వెలుగొందుతాడు. మన మాటలు భావప్రేరణకు, అమోషనల్ స్టిమ్యులస్ ఉత్ప్రేరకంగా ఉండాలని భావిస్తూ, నీ పలుకులు పండిన పల్లవులై అన్నాడు కవి. అంతేకాదు, నీ హృదయ ద్వారాల్ని తెరచి పరిమళపు సువాసనల్ని ప్రేమతో ఆహ్వానించాలి అనేది మానవుడు అలవర్చుకోవలసిన అంతరంగ సంస్కృతిని, ఇనర్ కల్చర్ తెలియజేస్తుంది. మన మాటల్లో భేదాల పగుళ్ళు లేకుండా మనం మాట్లాడగలిగినప్పుడు నిజమైన స్వచ్ఛత, ప్యూరిటీ వల్ల మానవుడే మహనీయుడుగా భావింపబడతాడు. త్రికరణశుద్ధిగా జీవించే మానవుడికి మాత్రమే సాధ్యమయ్యే ఆలోచనల పరిశుద్ధత అనేది భావోద్వేగాల సమన్వయం ద్వారా మాత్రమే సాధ్యం. ఈ కవిత అంతా ఎంతో పటిష్టమైన కవిత్వ నిర్మాణంతో కొనసాగింది. ఒక అందమైన పాట, మనసుని ఆనందంతో తేలియాడేలా చేసే పాటలో కృత్రిమత ఉండదు. మనం జీవనంలో ఆ కృత్రిమత లేనప్పుడు మాత్రమే అది సాధ్యం. కవి బాబూరావు గారు తన కవిత్వ లక్ష్యాన్ని తెలియజేసే కవిత్వాన్ని కూడా దీనిలో ప్రకటించారు. అయితే, అది కేవలం అతని ఆలోచనలతో పాటు అసలు కవిత్వం ప్రజల పక్షాన్ని నిలబడాలనే భావనతో వ్యక్తమైంది. అక్షరం తొలకరి వర్షంలా అనే దీర్ఘ కవిత స్వభావం ఉన్న కవితతో పాటు, నాహృదయపాళి, ఏం రాయను, అక్షరచరాలు వంటి కవితలు అన్నీ కవికి, సమాజానికి, కవి, కవిత్వం అనే భావనలకు సంఘర్షణాత్మక చిత్రీకరణ. ఇవి కవిత్వ ప్రయోజనాన్ని సమీక్షించుకునే కవితలు కూడా. ఈ కవితా సంపుటిలో కవి ఎవరి వైపు నిలబడాలని తమలో తాము ప్రశ్నించుకునే కవితలున్నాయి. కానీ, తాను మాత్రం ప్రజల కోసమే కవిత్వం రాస్తున్నారనేది ఏ కవితను చూసినా ఇట్టే తెలిసిపోతుంది. కవి ఒక సామాజిక బాధ్యతతో కవిత్వం రాస్తున్నారు. సమాజంలోని కుళ్ళుని, కుతంత్రాలని, అవినీతిని, అన్యాయాన్ని తూర్పార పట్టడం కోసం కవిత్వం రాస్తున్నారు. కవిత్వం ఒక సైనిక దళంలా ఉండాలంటారు. తనకోసమే తాను కవిత్వం రాసుకుంటే, దాన్ని తన దగ్గరే పెట్టుకోవాలి. అది సమాజానికి అవసరం లేదు. సమాజం కోసం కవిత్వం రాస్తే, సామాజిక వాస్తవికతను ప్రతిఫలించే కవిత్వమైతే సమాజాన్ని ప్రతిబింబించాలని, సమాజాన్ని చైతన్యవంతం చేయాలంటారు. అటువంటి కవిత్వాన్ని నిర్వచిస్తూ. ప్రతి అక్షరం ఒక సమూహపు ప్రతిబింబమే నిరంతరం ప్రవాహశక్తి అయి, సైనిక దళంలా కవాతు చేస్తూ కనిపిస్తుంది అంటారు కవి. దీనిలోని ఎన్నో కవితలు వామపక్ష భావజాలంతో ప్రజల పక్షం వైపు నిలిచే 'సాహిత్య ప్రస్థానం', 'ప్రజాకాంక్ష' వంటి పత్రికల్లో ప్రచురితమయ్యాయి. దీన్నిబట్టి సమాజం పట్ల, సామాజిక చలనశీలత పట్ల తనకంటూ ఒక ప్రాపంచిక దృక్పథంతో ముందుకు వెళుతున్నాని స్పష్టమవుతోంది.
దేశవ్యాప్తంగా సంచలనం కలిగించిన అభయ గురించి కవిత్వం అయ్యారు. మహిళాభ్యుదయ దృక్పథంతో రాసిన కవితలు ఉన్నాయి. అయితే కవికి ఆవేశం కూడా కనిపిస్తుంది. ఈ కవితా సంపుటిలో ఒకటి రెండు కవితల శీర్షికలు కొన్ని మతాల వారికి గుండెల్లో శూలాలు గుచ్చుకున్నట్లుగా మనోవేదనను కలిగిస్తాయి. కానీ, ఆ మతం వలన ప్రత్యక్షంగా బాధలు అనుభవిస్తున్న వారికి కలిగించే జీవన్మరణ సమస్యలను ప్రశ్నించడం కూడా నేర్పుతాయి. అయినప్పటికీ, మత శూలాల అడ్డాయే భారతం వంటి శీర్షికలు పెట్టేటప్పుడు కవి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ కవితాసంపుటినిండా కవి బాబురావుగారు ఎంతో అభ్యుదయ వాదిలా కనిపిస్తారు. అంబేద్కర్ భావజాలాన్ని నిలువెల్లా ప్రతిబింబించే కవిగా కూడా కనిపిస్తారు. ఒక సామాజిక బాధ్యతతో తన కవిత్వాన్ని వర్ణించిన తీరు కూడా కనిపిస్తుంది. ఈ ముందుమాటను కోనసీమతో ప్రారంభించాను. మరలా కోనసీమతోటే ముగించాలనుకుంటున్నాను. కోనసీమకు అంబేద్కర్ జిల్లా అని పేరు పెట్టాలని పోరాడినవారు, కులాధిపత్యాన్ని ప్రశ్నించే అంబేద్కర్ వాదులు కదా! మరి సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ సామాజిక న్యాయాన్ని సమీక్షించుకోవాలన్నప్పుడు అంబేద్కర్ వాదుల్లో కూడా నిగూఢంగా దాగి ఉన్న ఆధిపత్యం పరిసర ప్రాంతాల నుండే రావడాన్ని గమనించాలి. అందుకే కులం ఒక వాస్తవిక సామాజిక వివక్షే కావచ్చు. కానీ, వర్గాధిపత్యంతో నిండిన కుల వివక్షను రూపుమాపినప్పుడు మాత్రమే సమసమాజం ఏర్పడుతుంది. ఈ దేశంలో సమసమాజ సిద్ధాంతం విజయవంతం కాకపోవడానికి ఆ సిద్ధాంతం ఎంత గొప్పదైనప్పటికీ, ఆ భావజాలాన్ని ముందుకు తీసుకు వెళుతున్న పార్టీ నాయకత్వ వైఫల్యం వల్ల మార్క్సిజం భారతీయ దళితుల్ని ఆకర్షించ లేకపోతోంది. అలాగే, నేడు అంబేద్కర్ వాదులు సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ తీర్పుకి స్పందించే తీరుపై కూడా దళిత సిద్ధాంతం ప్రశ్నార్థమయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. మేధావులు, కవులు సత్యాన్వేషణ వైపు పయనించాలి. సత్యాన్ని మాత్రమే సమర్థించాలి. మనం చెప్పే అభ్యుదయ వాదం ఆచరణలో కనిపించాలి. సిద్ధాంత అవగాహన పూర్తిగా లేకుండా, కేవలం కొన్ని భావనలు, సూక్తులతో మాట్లాడేవాళ్లని, రచనలు చేసేవాళ్లని స్యూడో ఇంటలెక్చువల్స్, సూడో ఇంటలెక్ట్యువల్స్ అంటారు. దాన్ని ఆచరణలో చూపించలేకపోవడం హిపోక్రసీ అవుతుంది. ఈ రెండు భావనలను ఈ కవితా సంపుటి బలంగా చర్చకు పెట్టి ముందుకు తీసుకొని వెళ్తుందని నమ్ముతూ, పాఠకులను ఈ కవిత్వాన్ని ఆస్వాదించమని స్వాగతం పలుకుతూ, కవి బాబూరావు గార్కి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.